డూలోస్ అని పిలిచేవాళ్ళు. డులోస్ అనేది గ్రీకు పదం, స్లేవ్ అనేది ఇంగ్లీష్ పదం, బానిస అనేది తెలుగు పదం. దీని భావం ఏంటి అనంటే, ఇదిగో వెలపెట్టి కొనబడినవాడు, తన మీద తనకు హక్కులు లేనివాడు, ఎవరైతే వెలయిచి కొన్నారో ఆయన చెప్పుచారులు ఉండవలసిన వాడు అని అర్థం. బానిస అంటే బానిసలుగా మనుషుల్ని కొనేవారు. అమెరికా దేశంలోనూ తరువాత మన భారతదేశంలో పూర్వపు రోజుల్లో కూడా మనం చూస్తే బానిసత్వం అనేది వాడుకలో ఉన్నట్లుగా మనకు అర్థమవుద్ది. పాస్టర్ గారు, ఒక బానిస ఎట్లా అవుతాడు ఒక వ్యక్తి అనంటే, తనను తాను డబ్బులకు అమ్ముకోవడాన్ని బట్టి బానిస అవుతాడు. తనకు చెందిన వారిని ఎవరైనా డబ్బులకు అమ్మివేస్తే వాళ్ళు బానిసలవుతారు. ఒక దేశం మీద, ప్రాంతం మీద యుద్ధం జరిగిందనుకోండి, యుద్ధం చేసినప్పుడు అక్కడ ఆ ఊరిలో ఉన్న ఆస్తిపాస్తులను, వస్తువులను సంపాదించుకోవడం మాత్రమే కాకుండా అక్కడ ఉన్న మనుషులను కూడా దోచుకునే వాళ్ళు. యుద్ధం చేసి ఆ మనుషుల్ని చంపకుండా వాళ్ళను తీసుకొని వచ్చేవాళ్ళు. వాళ్ళు కూడా బానిసలుగా ఇదిగో ఆ వ్యక్తులను బానిసలుగా స్వీకరించి వాళ్ళ చేత పనులు చేపించుకునేవారు. ఉదాహరణకు కావాలనంటే పాత నిబంధన గ్రంథంలో యోసేఫును అన్నలు ఇస్మాయేలీలకు బానిసగా అమ్మేశారు. ఎంత? 20 వెండి నాణ్యాలకు, సుమారు 20 వెండి నాణ్యాలకు బానిసగా ఆయన్ని అమ్మివేయడం జరిగిందనమాట. కాబట్టి బానిసత్వం అనేది ఆ కాలంలో వాడుకలో ఉంది. సరే, ఫిలోమోను క్రైస్తవుడయ్యాడు. ఫిలోమోను ఇంట సంఘం ఆరాధన చేస్తూ ఉంది. ఇప్పుడు పరిస్థితి ఏంటండి అని అంటే, ధనికుడైన ఫిలోమోను ఇంటిలో అనేక పనులకు సహాయం చేయడానికి అక్కడ కూడా బానిసలున్నారు. ఇది మనం అర్థం చేసుకోవాలి. ఆయన ఇంటిలో ఒక బానిసున్నాడు. ఆ బానిస పేరు ఏంటండి అని అంటే ఒనేసేము. ఏం పేరు ఆయన పేరు? ఒనేసేము అనే ఒక బానిసున్నాడు. ఆ బానిస ఒకరోజు ఫిలోమోను ఇంటిలో నుండి పారిపోయాడు. బానిసత్వం బహు కష్టం. సొంత ఆశలుండవు, సొంత ఇష్టం ఉండదు, సొంతగా ప్రవర్తించడానికి ఉండదు, ప్రాణం లేని పనిముట్టు. బానిస దగ్గరకు వెళ్ళి సరదాగా నవ్వుకుంటూ యజమానుడు చెయ్యి ఎరగదీశాడు అనుకోండి, ఎందుకు ఎరగదీశామని అడగడానికి హక్కు లేదు.
కత్తి తీసుకొని సరదాగా కాలు నరికాడనుకోండి, ఎందుకు నరికావు నా కాలు అనడానికి కూడా ఆయనకు హక్కు లేదు. ఎంత పని చెప్పినా కాదనకుండా చెయ్యాలి, ఏం చెప్పినా లేదు అనకుండా ఆయన చేయవలసిందే. కానీ ఫిలోమోను ఇంటిలో ఉన్న బానిస పరిస్థితి ఏంటో మనకు తెలియదు. ఫిలోమోను ఒక క్రైస్తవుడు కాబట్టి ఆయన్ను అంత ఘోరంగా ఆయన చూసి ఉండి ఉండకపోవచ్చు. ఎందుకంటే క్రైస్తవ్యం ఎప్పుడూ బానిసత్వాన్ని ప్రోత్సహించదు అని గుర్తుపెట్టుకోవాలి. ఏదేమైనా సరే ఒకరోజు ఈ ఒనేసిము ఫిలోమోను ఇంటిలో డబ్బులను దొంగిలించి ఇంటిలో నుండి పారిపోయాడు అని చరిత్ర మనకు సాక్ష్యం చెబుతుంది. ఆయన పారిపోతూ ఉండడానికి కారణాలు రెండు. బానిసత్వం, ఎప్పుడూ కూడా బానిసగానే బ్రతకాలి, మంచి బ్రతకుండదు అనేది ఒక కారణమై ఉండొచ్చు. రెండవ కారణం, ఎట్లాగూ పోతున్నాను కదా, డబ్బులు దొంగిలించుకొని పోతే ఇదిగో నన్నెవరూ గుర్తుపట్టరు, ఈ డబ్బుతో నేను కొత్త జీవితాన్ని ఆరంభించవచ్చేమో అనే ఒక ఆలోచన కూడా ఆయనకు కలిగి ఉండొచ్చు. కాబట్టి ఆ ఇంటిలో డబ్బులు కాజేసి పారిపోతూ ఉన్నాడు. ఎక్కడికి పారిపోతున్నాడో తెలుసా? రోమా పట్టణానికి పారిపోతున్నాడు. ఎక్కడికి? రోమా పట్టణం. ఎందుకు రోమా? రోమా ఆ రోజుల్లో ఒక గొప్ప పెద్ద పట్టణం. ఎవరూ నన్ను కనిపెట్టలేరు, చాలామంది జనమున్నారు కాబట్టి నన్ను గుర్తుపట్టడం కూడా కష్టమే అనే ఉద్దేశంలో రోమా పట్టణానికి ఆయన పారిపోవడం జరిగింది. ఏది ఏమైనా మొత్తం.